సార్, ఇప్పుడు మనం రాష్ట్రంలో ఎంతో అనుభవం ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని చూస్తున్నాం. ఆ తర్వాత ముఖ్యమంత్రి అయ్యే స్థాయి కానీ అర్హత కానీ నారా లోకేష్ గారికి ఉందంటారా, లేకపోతే పవన్ కళ్యాణ్ గారికి ఉందంటారా, లేకపోతే వైఎస్ జగన్ కు ఉందంటారా?
వైఎస్ అసలు జగన్ సంబంధమే లేదు. నారా లోకేష్ అవ్వచ్చు, పవన్ కళ్యాణ్ అవ్వచ్చు, వాళ్ళిద్దరిలో అడ్జస్ట్మెంట్. ఈ కూటమి ఇలాగే కొనసాగుద్ది. బీజేపీ కూడా దీన్ని కలిసి ఉంది కాబట్టి బాగా బలపరుస్తుంది. వచ్చే సంవత్సరం కూడా ఏం డోకా లేదు. రోడ్లు ఎంతో అభివృద్ధి చేస్తున్నాడు చంద్రబాబు, బాగా అనుభవం గలవాడు, పేదలకు కూడా బాగానే చేస్తున్నాడు. న్యాయం ధర్మం కోసం పోరాడతాడు. రెండోది, ఆయన అరెస్ట్ చేయాలంటే ఇప్పటికి ఎప్పుడో చేసేవారు, జైల్లో పెట్టాలంటే 5 నిమిషాలు పట్టదు. కానీ ఆయన ధర్మం ప్రకారం కోర్టులో న్యాయం ప్రకారం చేస్తాయి అనే ఉద్దేశంతో ఉన్నాడు. ఎప్పటికైనా జైలుకి వెళ్ళడం ఖాయం.
అయితే నిన్న మనం చూస్తే పులివెందుల్లో కూడా 40 సంవత్సరాల నుంచి ఏకగ్రీవం అవుతూ ఉంది. అక్కడ టీడీపీ అసలు గెలిచిన దాఖలాలే లేవు. అక్కడ ఎలాగైనా అధికారంలోకి రావాలి అనే ఉద్దేశంతో కుట్ర పని దొంగ ఓట్లు కూడా వేశారని చెప్పి టీడీపీ వాళ్ళే దొంగ ఓట్లు వేశారు అంటున్నారు.
అలాంటిది ఏమీ లేదు. అక్కడ పులివెందుల్లో ఇంత దౌర్జన్యం చేసేవాళ్ళు అట్లాంటిది చేయకుండా పోలీసులు అడ్డుకుని న్యాయబద్ధంగా ప్రజాస్వామ్యంగా ఓటింగ్ వేయించారు కాబట్టి ధైర్యంగా గెలుస్తామని టీడీపీకి ఉంది. అది అక్రమంగా జరిగింది కాదు, ఎవరు న్యాయంగా జరిగిన పోరాటమే.
అంటే ఓటు హక్కు అనేది ప్రతి ఒక్కరికి స్వేచ్ఛాయుతంగా ఉంటుంది. ఆ ఓటు వేసే హక్కు కూడా లేకుండా కావాలని చెప్పి ఓటు వేయడానికి కూడా రానియకుండా అడ్డుకున్నది టీడీపీ కార్యకర్తలే అంటున్నారు.
లేదు, వాళ్ళే చేసేవాళ్ళు. ఇదివరకు ఎనానమస్గా నామినేషన్ వేయనీయకుండా చేసిన రోజుల్లో ఇవాళ నామినేషన్ వేసి స్వచ్ఛందంగా ఎలక్షన్ పెట్టితే దాన్ని అన్యాయం అక్రమం అంటాం, అది ధర్మం కాదు. న్యాయంగానే జరిగింది. సక్రమంగా ఎవరు ఓటు వాళ్ళు ఉపయోగించుకున్నారు. గ్యారంటీగా టీడీపీ గెలుస్తుంది, మాకు కూడా ధైర్యం.
అంటే అసలు రాష్ట్రంలో అభివృద్ధి అనేది చెయ్యలేక ఈ అక్రమ అరెస్టులు అనేవి చేస్తున్నారు అని చెప్పి జగన్ అయితే అంటున్నారు.
అభివృద్ధికి అడ్డుపడుతున్నారు వాళ్ళు, అంతేగాని చేస్తుంటే ఎన్ని రోడ్లు వేస్తున్నారు, ఎన్ని కార్యక్రమాలు చేస్తున్నారు, సంవత్సరం అవ్వలేదు, ఎన్ని పనులు చేస్తారు, ఎన్ని లోన్లు పెట్టాడు తను, అవన్నీ కట్టుకుంటా అభివృద్ధిలో పదవులు నడిపిస్తున్నాడు అంటే ఆయన అనుభవం చంద్రబాబు గారు కాబట్టి, ముఖ్యమంత్రి కాబట్టి చేయగలిగాడు. వీడి వల్ల ఏం అవ్వదని మేము అంటున్నాం.
అయితే నారా చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారంటే 2047 విజన్తో పనిచేస్తున్నాను నేను, రాష్ట్రాన్ని ఒక సింగపూర్ లాగా మారుస్తా అని చెప్పి ఆయన అంటున్నారు. అసలు ఇప్పటికే అప్పుల్లో ఉంది ఈ రాష్ట్రాన్ని ఇంకా అప్పుల ఆంధ్రప్రదేశ్గా మారుస్తున్నారని జగన్ అంటున్నారు.
అప్పులు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చేస్తేనే సంపాదన, పరిశ్రమలు ఇండస్ట్రీలు తీసుకొస్తేనే సంపాదన పెరిగి మన రాష్ట్ర యువతరానికి ఉద్యోగాలు వస్తాయి, సంపద పెరుగుద్ది అనే ఉద్దేశంతో ఆయన చేస్తున్నాడు. అప్పులు ఏం చేసి నీకు మళ్ళీ దోసుకోవాలా, సగం అటు సగం ఇటు తీసుకోవాలా, ఏది ఇచ్చినా పద్దంటే సగం దోసేసాడు. అన్ని కుంభకోణాలు బయటపడుతున్నాయి. దానికోసమే అరెస్ట్ చేస్తాం జరుగుతుంది. కానీ వేరే ఉద్దేశం ఆయన అధర్మంగా అరెస్టులు చేపిస్తాం అనేది లేదు.
అయితే మంత్రి నారా లోకేష్ అయితే అటు విద్యాశాఖ మంత్రిగాను ఇటు IT శాఖ మంత్రిగా పనిచేస్తానే రెండు చేతుల్లో సంపాదిస్తున్నారనే ఆరోపణ కూడా చేస్తున్నారు.
అట్లాంటిది పరిస్థితి లేదు. సంపాదించిన అవసరం లేదు, వాళ్ళు సంపాదించ అవసరం లేదు, సంపాదించరు కూడాను. బాగా పరిపాలన బాగుండాలి, ప్రజలే దేవుళ్ళు అనే ఉద్దేశంతో పరిపాలన చేస్తున్నారు కానీ రెండో విధంగా లేదు,
అయితే సంవత్సర కాలంలోనే ప్రజల్లో వ్యతిరేకత అనేది ఉంది. అంతా కేవలం నారా లోకేష్ కనుసన్నల్లోనే రెడ్ బుక్ రాజ్యాంగం అనేది నడుస్తుంది అంటున్నారు.
ఏమీ వ్యతిరేకత లేదు. ఇంకా 29 కాదు 34 వరకు 2 పీరియడ్లు తెలుగుదేశం డంకాపదంగా కూటమి గెలుస్తుంది, అందులో నో డౌట్.
అంటే ఇప్పుడు ఇప్పుడు ఎలక్షన్లు పెట్టినా కూడా వైసీపీ వైపే ప్రజలు తిరుగుతారు అంటున్నారు.
ఏ రాదు, రాదు, కళ్ళ ఆడు ఉలిక్కి పడటమే తప్ప ఏది రాదని మేము చెప్తున్నాం డంకాపదంగా.
అంటే ఇప్పటికీ రాష్ట్రం అప్పుల్లో ఉంది కదా, దీన్ని చంద్రబాబు నాయుడు గారు మొత్తం రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి ఇంకెన్ని సంవత్సరాల సమయం పట్టొచ్చు అంటారు?
ఎన్ని సంవత్సరాలు ఈ 5 ఏళ్లలోనే ముందుకు తీసుకెళ్తాడు, వృద్ధిలోకి వెళ్తాడు, సంపాదనలోకి వస్తుంది. వచ్చే 5 ఏళ్ళు ఫ్రీగా నడుస్తుంది గవర్నమెంట్. అన్ని అభివృద్ధి చెందింది కాబట్టి, ఇండస్ట్రీలు వస్తున్నాయి కాబట్టి పరిపాలన బాగుంటుంది, సంపాదన బాగుంటుంది, అన్నీ బాగా జరుగుతుంది.
అంటే సంపద సృష్టిస్తానన్న చంద్రబాబు నాయుడు గారు పర్యటనలు చేస్తున్నారు. ఆ పర్యటనలు కూడా దోచుకున్నది దాచుకోవడం కోసం వెళ్తున్నారు అంటున్నారు.
అట్లాంటిది కాదు, వాళ్ళు అపోహ తప్ప, వాళ్ళ అపోహ తప్ప వాళ్ళకి దోసుకుంటాం వాళ్ళకి అలవాటు కాబట్టి వాళ్ళు అదే దూరంలో ఉండారు, అదే పద్ధతిలో మాట్లాడుతున్నారు.
అది వాళ్ళకి అలవాటు కాబట్టి వాళ్ళు అట్లా అంటారు.
అంతకన్నా ఏరే ఏం లేదు. టీడీపీ సక్రమంగా పరిపాలన చేస్తుంది, అందరూ హ్యాపీగా ఉండారు, ప్రజలందరూ ప్రజల కోసమే పనిచేస్తున్నాడు.
అంటే పథకాలన్నీ బాగానే అమలు అవుతున్నాయి అంటారా
అన్నీ
అవును, సూపర్ 6 అన్నాడు,
ప్రజెంట్?
అమలు అవుతున్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నారు, కూతురు పూడ్చుకుంటూ వస్తూ ఒక్కొక్క కార్యక్రమం చేస్తున్నారు.
అన్నీ అమలు చేస్తున్నాడు.
అంటే సూపర్ 6 పథకాల్లో హామీల్లోనేమో చంద్రబాబు గారు ఒక్కొక్కటి అమలు చేస్తున్నా అంటున్నారు, కానీ ఇచ్చిన ప్రతి పథకంలోనూ కొంత కోత అయితే కోస్తున్నారు, చాలా మందికి ఇవ్వకుండా ఆపేస్తున్నారు అంటున్నారు.
ఏం కోస్తున్నారు? వాడు చంద్ర జగను ఒక్కళ్ళకి ఇచ్చాడు, ఇది తల్లికి వందనం. ఈయన ముగ్గురు ఉంటే ముగ్గురు, మా ఊళ్ళో 10 కుటుంబాలు ఉన్నాయి, 10 కుటుంబాలకు ముగ్గురు కాడికి వచ్చినాయి ఒక్కొక్కళ్ళకి.
ఆకులు లేడుకున్నాడు కూడా.
వాడు ఒక్కడు ఇచ్చాడు. ఏదో మాట అంటే అబద్ధాలు తప్ప, జగన్ నోటంలో వచ్చేది అబద్ధాలు తప్ప రెండోది లేదు,
అంటే రైతులను చూసుకుంటే రైతులకు కూడా కంట కన్నీరు పెడుతున్నారు, కళ్ళెమ్మట నిద్ర వస్తున్న పరిస్థితి ఉంది.
ఏమీ లేదు, అన్నీ సరి అవుతాయి. రైతులకు మన డబ్బులు ఎట్టా ఇచ్చారు? పంట పండంగానే ఏమిటి 15 రోజులు 20 రోజులు డబ్బులు ఇచ్చాడు. నువ్వు 6 నెలల దాకా ఇవ్వలేకపోయాడు తను. అట్లాంటిది ఏం లేదు, రైతులు బాగా ఉత్సాహంగానే ఉన్నారు. ఎరువులు కూడా ఇమీడియట్ గా ఎక్కడ ఇది లోటు లేకుండా చూడమని చెప్తున్నాడు. అన్ని బాగా జరుగుతున్నాయి.
అంటే సకాలంలో డబ్బు లేకపోవడం వల్ల వాళ్ళ భార్య పుస్తులు కూడా తాకట్లు పెట్టాల్సిన పరిస్థితి ఉంది, ప్రైవేట్ రుణాలకు వెళ్లాల్సిన పరిస్థితి ఉంది అంటున్నారు. అది నిజమేనంటారా?
అది ఏమిటిది, అన్నీ అబద్ధాలే చెప్పేది. అన్ని సక్రమంగా అన్ని బాగా జరుగుతున్నాయి, ఇబ్బంది లేదు, ప్రజలు బాగా సంతోషంగానే ఉన్నారు.
అయితే మీరు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చూసారు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ ని చూసారు, టీడీపీ కూటమి ప్రభుత్వం. అసలు ప్రజలకు అండగా ఉన్న ప్రభుత్వం ఏదంటారు?
ప్రజలకు అండగా ఉండదు ఇప్పుడు కూటమి ప్రభుత్వమే.
అన్నదాత సుఖీభవ ఇస్తూనే రెండో చేతితో రాజధాని రైతుల దగ్గర నుండి భూములని బలవంతంగా లాక్కుంటున్నారు. చంద్రబాబు భూబకాసురుల్లాగా మారిపోయారు అంటున్నారు.
రాజధాని ప్రాంతంలో ఒక్క రైతు దగ్గర నుంచి కూడా భూమి బలవంతంగా లాక్కున్న దాఖలాలు ఉంటే చూపించమనండి. ఒక్క రైతు దగ్గర కూడా అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి 33,000 ఎకరాలు ఇచ్చారు. ఆ 33,000 ఎకరాలు ఇచ్చిన అమరావతి రైతుల్ని రోడ్డు మీదకి ఇచ్చాడు జగన్. జగన్ ప్రభుత్వంలో 33,000 ఎకరాలు ఇచ్చిన అమరావతి రైతులు బాబు గారిని నమ్మి ఆయన వాళ్ళు భూములు ఇస్తే అమరావతి రాజధాని కాదు మూడు రాజధానులు అని చెప్పేసి మూడు మొక్కలు ఆట ఆడి ఎక్కడ డెవలప్ చేయాల్సి వస్తుంది అని చెప్పేసి 5 సంవత్సరాలు డెవలప్ చేయకుండా ఉన్న బిల్డింగ్లు కడితే, పెద్ద పెద్ద బిల్డింగ్లు కడితే ఆ బిల్డింగ్లు కూడా వస్తాయి, వాటిని ఇంత కూడా పట్టించుకోకుండా టిడ్కో ఇల్లు, బాబు గారు టిడ్కో ఇల్లు బోల్డ్ అని ఇల్లు కట్టారు. ఆ టిడ్కో ఇల్లు ఇవ్వనివ్వకుండా అంత నాశనం చేసింది జగన్మోహన్ రెడ్డి. ఎక్కడ బాబు గారికి పేరు వస్తుందో అని చెప్పేసి నాశనం చేసింది అది అమరావతి రైతు. అంతెందుకు నేను కూడా అమరావతి రైతు పాదయాత్రలో ప్రతిరోజు పాల్గొన్నాను. ఇటు తిరుపతి వెళ్ళినప్పుడు, ఇటు రామచంద్రపురం వెళ్ళి ఆగిపోయే వరకు కూడా ప్రతిరోజు వెళ్ళేదాన్ని. నేను అమరావతి రైతుని కాదు, అయినా సరే అమరావతి కావాలి మాకు, మాకు ఏకైక రాజధాని అమరావతి అని చెప్పేసి మాకు కావాలి అని చెప్పేసి మేము కూడా స్వచ్ఛందంగా మేమందరం అక్కడ పాల్గొన్నాము. అమరావతి రైతులు ఎవరు కూడా అక్కడ జరగలేదు. అమరావతి రైతుల దగ్గర నుంచి ఎవరు కూడా బలవంతంగా భూములు తీసుకున్న దాఖలాలు లేవు. ఒక్కటి నిరూపిస్తే మేము దానికి.
అమరావతి అనేది రాజధానికి అనువైన ప్రాంతం కాదు, అది ఒక శ్మశానం లాంటిదని చెప్పి గతంలో వైసీపీ మంత్రులు నాయకులు అంటాం చూసాము. అంటే అసలు అది మేము రాష్ట్ర వ్యాప్తంగా మూడు రాజధానులు పెట్టి అభివృద్ధి చేయాలని చూస్తే దాన్ని కేవలం అమరావతికే పరిమితం చేయడం చంద్రబాబు స్వలాభం కోసం చేస్తున్నారు అంటున్నారు.
అమరావతి అనేది అది దేవతల రాజధాని. అది చెన్నై నుంచి మనం విడిపోక ముందు కూడా అమరావతి రాజధాని అన్నారు. అది నేను పూర్తిగా స్టోరీ నెక్స్ట్ టైం నేను చెప్తాను. ఆ అమరావతి రాజధాని దాంట్లో ఇప్పుడు మూడు ముక్కలు ఆట బాబు గారు ఏం చెప్పారు, అమరావతి రాజధాని అమరావతి, కానీ డెవలప్మెంట్ అన్ని ప్లేసుల్లో. ఇప్పుడు వైజాగ్ డెవలప్మెంట్ అవ్వట్లేదా, కర్నూలు డెవలప్మెంట్ అవ్వట్లేదా, రాయలసీమ డెవలప్మెంట్ అవ్వట్లేదా? రాయలసీమ ఒకప్పుడు ఎట్లా ఉండేది, అక్కడ కియా ఫ్యాక్టరీ వచ్చింది, కియా కంపెనీ వచ్చింది, ప్లస్ సోలార్ పెడుతున్నారు అక్కడ బాగా, అది డెవలప్ అవుతుంది. ఇటు వైజాగ్ అంతా IT develop అవుతుంది, ఇటు గన్నవరం, ఇటు విజయవాడ, అమరావతి అంతా అమరావతి డెవలప్ అవుతుంది. ఇంకా మీకు డెవలప్ అవుతున్న ప్లేస్లు ఏంటి? ఇప్పుడు అమరావతి ఎందుకు పెట్టారంటే, ఇప్పుడు వైజాగ్ నుంచి రావాలన్నా 7 గంటలు, ఇటు కర్నూలు నుంచి రావాలన్నా 7 గంటలు, మిడిలో అమరావతి. ఇప్పుడు వైజాగ్ నుంచి కర్నూలు వెళ్ళాలంటే 16 గంటలు 17 గంటలు పడుతుంది. అదే వైజాగ్ లో అమరావతి రాజధాని చేస్తే కర్నూలు నుంచి వైజాగ్ వెళ్ళాలంటే 17 గంటలు పడుతుంది. అంత జర్నీ చేసి పనులు చేసుకుంటే వెళ్ళలేరు కదా. ఎవరికి ఇప్పుడు పనులు అమరావతిలో పనులు ఉంటాయి, అదే రాజధానిలో పనులు ఉంటాయి. ఆ పనుల కోసం వెళ్ళాలంటే అంతంత జర్నీలు చేసుకుంటే వెళ్ళలేరు కదా. అందుకని మిడిల్ ప్లేస్ ఇక్కడ పెట్టారు. ప్లస్ ఎక్కడైతే అమరావతి 2014 నుంచి 19 వరకు అమరావతి బిల్డింగ్స్ డెవలప్ చేశారో, అసెంబ్లీ ఎక్కడైతే కట్టారో, ఎక్కడైతే హైకోర్టు కట్టారో అదే అసెంబ్లీ అవన్నీ కూడా నాటకం అని చెప్పేసి, అదంతా గ్రాఫిక్స్ అని చెప్పేసి విష ప్రచారాలు చేశాడు జగన్మోహన్ రెడ్డి. కానీ పోలవరం ప్రాజెక్టు కడతా దాన్ని విష ప్రచారం చేశాడు, అక్కడేం జరగలేదు అని. ఇక్కడ అమరావతి డెవలప్ చేస్తే ఇక్కడ ఏం జరగలేదు అని విష ప్రచారం చేశాడు. అవన్నీ గ్రాఫిక్స్ అన్నాడు. ఒక 2019 నుంచి 23 వరకు ఒక్క ఇటుక పెట్టిన ప్లేస్ కానీ, ఒక తట్ట మట్టి పోసిన ప్లేస్ దాఖలాలు కానీ, ఒక తట్ట సిమెంట్ వేసిన దాఖలాలు కానీ, రోడ్లు కానీ అంత దారుణంగా ఉన్నాయంటే అంత దారుణంగా ఉన్నాయి. ఇప్పుడు 2023 నుంచి ప్రతి రోడ్డు మొన్న జనవరి కల్లా మొత్తం అన్ని కూడా కంప్లీట్ చేశారు. ఇప్పుడు రోడ్లు ఎక్కడ అవటం, గుంటలు కానీ అట్లా అవటం లేదు. ఆటో వాళ్ళు వెళ్ళటం కానీ ఇప్పుడు సుఖంగా వెళ్తున్నారు ఆటో వాళ్ళు కూడా. ఇంతకుముందు ఆటో వాళ్ళు కానీ బస్సులు ఎన్ని బండ్లు ప్రయాణాలు యాక్సిడెంట్లు అయినాయమ్మా 2023 వరకు ఆ గుంటలలో పడి. ఎందుకు మేము అమరావతి రైతు పాదయాత్ర చేస్తుంటే నడుస్తా ఉంటే ఎక్కడ గుంటుందో తెలియదు, ఎక్కడ రోడ్డు మంచిగుందో తెలియదు. అట్లాగే వర్షంలో కూడా అట్లా గుంటల్లోనే ప్రయాణం చేసిన రోజులు మా పాదయాత్ర అమరావతి కోసం.
అయితే మీరు ఇప్పటివరకు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చూశారు, అలాగే టీడీపీ ప్రభుత్వాన్ని చూశారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా చూశారు. అయితే అసలు ఒక ఆడబిడ్డలకు అనేది రక్షణ అనేది ఏ ప్రభుత్వంలో ఉంది, రక్షణ కరువు అయింది ఏ ప్రభుత్వంలో కరువు అయింది అంటారు?
వైకాపా ప్రభుత్వంలో ఆడపిల్లలకు రక్షణ కరువైందమ్మా. ఆడపిల్లలకి అగాయిత్యాలు, చిన్న పిల్లల మీద కూడా అగాయిత్యాలమ్మా. అసలు ఎంత దారుణం అంటే నెలల పిల్లలు, సంవత్సరాల పిల్లలు, 2-3 సంవత్సరాల పిల్లల మీద కూడా అగాయిత్యాలు జరిగిన దాఖలాలు ఉన్నాయి వైకాపా ప్రభుత్వంలో. కానీ అసలు ఆడపిల్లలకి సమాన హక్కు అనేది ఇచ్చింది తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్టీఆర్ గారు. సమాజమే దేవాలయము, ప్రజలే దేవుళ్ళు అనే కాన్సెప్ట్ తీసుకొచ్చింది ఎన్టీఆర్ గారు. అక్కడే ఆడవాళ్ళకైనా ఏదైనా సమాన హక్కు ఉండాలి. అప్పటి వరకు ఆడవాళ్ళు ఎవరు కూడా ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళు కదా, చాలా తక్కువ మంది, వేల మీద లెక్క పెట్టచ్చు. 2000 ఎన్టీఆర్ వచ్చే వరకు కూడా ఆడవాళ్ళు ఉద్యోగాలు చేస్తున్న దాఖలాలు ఉన్నాయంటే వేల మీద లెక్క పెట్టచ్చు. కానీ ఎన్టీఆర్ గారు వచ్చిన దగ్గర నుంచి ఆడవాళ్ళు చదువులో కానీ, ఉద్యోగాల్లో కానీ, వ్యాపారాల్లో కానీ ఆడవాళ్ళు ఎక్కువగా ఉంటున్నారు.
అయితే ఇప్పటికే రాష్ట్రం అయితే అప్పుల్లో ఉంది. అయితే ఇట్లా ఇలాంటి సమయంలో అభివృద్ధి కానీ సంక్షేమం కానీ రెండు కళ్ళుగా చంద్రబాబు నాయుడు పనిచేయాలన్నా కూడా, ఇంకా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలన్నా కూడా ఎంత సమయం పట్టవచ్చు?
ఇప్పుడు రాష్ట్రం అగాధంలో ఉందమ్మా, పాతంలో ఉంది. ఆ పాతంలో ఉన్న రాష్ట్రం బాబు గారు కొంచెం కొంచెం పైకి తీసుకొస్తున్నారు, కంపెనీల ద్వారా తీసుకొస్తున్నారు. ఇప్పుడు సంక్షేమ పథకాలు ఇస్తున్నారు.
ఈ అవన్నీ కూడా మనకి వచ్చిన ఆదాయాన్ని బట్టే ఇస్తున్నారు కదా. ఇంకా మనం బాబు గారిని ఇట్లాగే ఇంకా 3-4 సార్లు అయినా కనీసం గెలిపించుకుంటే తెలుగుదేశం ప్రభుత్వం మన దీంట్లోకి వస్తే, పాలనలోకి వస్తే అమరావతి ఎక్కడో సింగపూర్ దాటి అమెరికాని దాటి ముందుంటది. ప్రపంచ పటంలో ఫస్ట్ అమరావతి ఉంటది. అది మటుకు మేము గ్యారంటీ ఇస్తాం.
అయితే నారా చంద్రబాబు నాయుడు అయితే ఏమంటున్నారంటే 2047 విజన్తో పనిచేస్తున్నాను నేను, మరో సింగపూర్ లో మారుస్తాను రాష్ట్రాన్ని అంటున్నారు. ఇటువైపు నుంచి వైసీపీ వాళ్ళు ఏమంటున్నారంటే ఇప్పటికే రాష్ట్రాన్ని అప్పులుగా ఉన్న రాష్ట్రాన్ని ఇంకా అప్పుల ఆంధ్రప్రదేశ్ లో మారుస్తున్నారు అంటున్నారు. ఈ రెండిట్లో ఏది నిజం అంటారు?
2047 చేస్తారన్నమాట 100%.